హాయ్ ఫ్రెండ్స్, మీరు చదివింది నిజమే, బొంగులతో కూర వండాము. వీడియో చివరి వరకు చూసండి. దీన్ని మేము తీడ్రాయి అనేసి అంటూ ఉంటాం. పూర్వకాలంలో ఎక్కువగా ఈ రాళ్ళు ఉండేవి, ప్రతి ఇంట్లో కూడా ఉండేవి. కత్తులు ఈ విధంగా పదును పెట్టుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. మేము ఈ విధంగా నూరటాన్ని తీడటం అనేసి అంటూ ఉంటాం. కత్తులు, గొడ్డళ్ళు పదును పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంటాయి ఈ రాళ్ళు. ఇప్పుడు కత్తి చాలా షార్ప్గా ఉంది. జీడి మామిడి మొక్కల కోసం మెస్ తీసుకెళ్తున్నాను. ఫ్రెండ్స్, మా చేలో నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. వర్షం పడడం వల్ల వీడియో తీయడం లేట్ అయింది, సారీ ఫ్రెండ్స్. జీడి మొక్కలకు మెస్ పెట్టేసాము. ఈ మెస్ ఉంటే కోతులు మొక్కలు పీకకుండా ఉంటాయి, లేదంటే ఈ జీడిపప్పు కోసం మొక్కలను పీకేస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, నేను ఎదురు కొమ్మల కోసం వెళ్తున్నాను. దారి మధ్యలో ఈ పళ్ళు కనిపించాయి. వీటిని మేము బిదర పళ్ళు అనేసి అంటుంటాం. పుల్లలు కట్టుకోవడానికి తాడులా కూడా ఉపయోగపడుతుంటాయి. తింటే బాగుంటాయి. దీని యొక్క టేస్ట్ తీయగా పుల్లగా ఉంటుంది. ఎదురు పొంత దగ్గరకు వచ్చేసాం. చూడండి, పొంత చాలా పెద్దది ఉంది. వెదురు మనకు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇవే వెదురు కొమ్ములు. చూడడానికి అయితే ఈ విధంగా ఉంటాయి. ఇవి చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే మనం తినొచ్చు. పెద్ద అయిన తర్వాత తినలేము, కర్రగా గట్టిగా అయిపోతాయి. చిన్నవి పెద్దవి కూడా ఉంటాయి. మరీ చిన్నవి తినలేము, అలానే మరీ పెద్దవి కూడా తినలేము. ఈ ఎదురు కొమ్ము చూడండి ఎంత పొడవు ఉందో. మా ప్లేస్ లో అయితే ఎదురు కొమ్ములు అని పిలుస్తుంటాము. కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఎదురు బొంగులు అని పిలుస్తుంటారు. వీటి చిగుర్లు చాలా షార్ప్ గా ఉంటాయి. వీటిని ఈ విధంగా నరుక్కోవాలి. చూడండి ఎలా ఉందో, ఈ సైజు మాత్రమే నరుక్కోవాలి. కొన్నింటిని అయితే ఈ విధంగా దేవుకోవాలి. చాలా బాగా వచ్చింది. ఫ్రెండ్స్, ఎదురు కొమ్ములు నరకడం అయిపోయింది. ఇప్పుడు దీని యొక్క తొక్క తీసేద్దాం. కత్తితో ఈ విధంగా నరుక్కోవాలి. ఈ విధంగా నరకటం వల్ల లోపల ఉన్న కొమ్మును ఈజీగా తీయొచ్చు. తొక్కని ఈ విధంగా ఒలుచుకోవాలి. ఒలిచేటప్పుడు ఇక్కడ చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి. ఈ నల్లగా కనిపిస్తున్నాయి కదా, అవి గుచ్చుకుంటాయి. ఇవి గుచ్చుకుంటే చాలా నొప్పి వస్తుంది. కొమ్ము చివర ఈ విధంగా నరికేసుకోవాలి. మొదల వైపు ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మనం తెచ్చుకున్న కొమ్ముల్ని నీట్గా వాటర్తో కడిగేసుకోవాలి. ఇలా కడగటం వల్ల వెదురు కొమ్ముల్లో ఉన్నటువంటి మట్టి అనేది పోతుంది. కొమ్ములు కడగడం అయిన తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా కోసుకోవాలి. మీకు వీడియో చూపించడం కోసం నెమ్మదిగా కోస్తున్నాను కొమ్ములను. ఈ విధంగా స్పీడ్గా కోసుకోవాలి.
స్పీడ్గా కొయ్యమన్నాను కదా అనేసి చేయి మాత్రం కోసుకోకండి, ఎందుకంటే మీరు బాగుంటేనే మేము బాగుంటాం.
ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కొయ్యటానికి అయితే టైం పడుతుంది. మాకు గంట టైం పట్టింది కొయ్యటానికి. ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నది కోసుకోకూడదు, గట్టిగా ఉంటుంది అది. దీన్ని పక్కకు తీసేద్దాం. చివర మళ్ళీ ఈ విధంగా ఒలుసుకోవాలి. వెదురు బొంగులు కొయ్యటం అయితే అయిపోయింది. ఇదంతా వేస్ట్గా పోయింది, తినటానికి అయితే పనికిరాదు, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. చిన్న ముక్కలుగా కోసుకున్న కొమ్ములను మనం ఏదైనా తపల్లో వేసి ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ వేసుకోండి, సరిపోయినంత వాటర్ వేసుకొని ఉడకబెట్టండి. ఇలా ఉడకబెట్టడం వల్ల కొమ్ముల్లో ఉన్నటువంటి చేదు పోతుంది. మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా వాటర్ అంతా తీసేయండి. ఇప్పుడు బొంగుల కూర ఏ విధంగా వండాలో చూద్దాం. సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలి. కొద్దిగా జీలకర్ర తీసుకోండి, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, తగినంత కరివేపాకు వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేగిన తర్వాత వెదురు కొమ్ములను తీసుకొని కళాయిలో వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత కారం వేసుకోండి. అది కూడా ఎండుమిర్చి వేపి దంచిన కారాన్ని వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. నార్మల్ కారం వేసుకోకూడదు. ఇప్పుడు కూరకు సరిపోయినంత సాల్ట్ తీసుకోవాలి. బాగా ఉడికిపోయేంత వరకు కలిపేసుకోండి. ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ కొమ్ముల కూర బాగా వండుతుంది, టేస్ట్ సూపర్ అంట. ఈ కూర నార్మల్గా కూడా తినొచ్చు, పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. ఫ్రెండ్స్, దీని టేస్ట్ అయితే బాగుంది, ఎవరైనా తినొచ్చు. ఫ్రెండ్స్, ఇవే ఉడకబెట్టిన కొమ్ములు. వీటిని ఎండబెట్టుకుని కూడా తినొచ్చు. ఎండ కాసే ప్రదేశంలో ఎండబెట్టుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.